తమ లోపల ఉన్నటువంటి ఆలోచన బయటికి తేవటం కోసం తమకు నచ్చిన విధంగా రాసేవాళ్ళు ఉంటారు. అట్లా కాదు, ప్రజలను జాగృతం చేసే ఆలోచనతో రాసేవాళ్ళు కూడా ఉంటారు. అంటే మన ఉద్దేశం ఏంటంటే మనము మన సంతృప్తి కోసం, మన ఇష్టం కోసం, మన అవసరాల కోసం రాయటం లేదు. ఎవరి కోసం రాస్తాం మనం? సమాజంలో ఒక బాగు జరగాలి, మేలు జరగాలి సమాజంలో అనే ఉద్దేశంతో మనం రాస్తాం. అది మనకు ఉండేటువంటి ప్రధానమైన కర్తవ్యం. వాస్తవానికి సంస్కృతి అంటే చాలా విశాలమైన అర్థంలో కూడా ఉపయోగిస్తాం. సంస్కృతి అంటే ఒక రకంగా మన జీవన విధానం మొత్తం కలిపితే సంస్కృతే. మన ఆలో ఆలోచనలు, ఆచారాలు, అలవాట్లు, కట్టుబాట్లు, మతము, సం సంప్రదాయాలు, కళా సాహిత్యాలు, భాష, ఇవన్నీ కలిపితే అప్పుడు అది సంస్కృతి అవుతుంది. ఈ సంస్కృతిని రచయితలు వ్యక్తీకరిస్తారు, కళాకారులు వ్యక్తీకరిస్తారు. ఈ వ్యక్తీకరించేటువంటి క్రమంలో సృజనాత్మకత చాలా కీలకమవుతుంది. కళాత్మకంగా ఎవరు దాన్ని వ్యక్తీకరించగలరో వాళ్ళు నిలుస్తారు. చాలా వరకు సమాజంలో ఈ వ్యక్తీకరణ అనేది ఈ సమాజం యొక్క జీవితము, కట్టుబాట్లు, సంప్రదాయాలు వాటిని వ్యక్తీకరించే క్రమము ఇంతకుముందు నేను చెప్పినట్టు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటేమో నాకు బతుకుదెరువు ఉంటే చాలు, ఓ సినిమా పాట రాసేసి ఇంట్లో కూర్చోవచ్చు. నాకు బాగా నచ్చింది కాబట్టి పేపర్లో అచ్చేసుకొని సంతృప్తి పడవచ్చు. ఎవరన్నా టీవీ వాళ్ళు పిలిస్తే ఒక మాట మాట్లాడి అక్కడికే మనం సంతోషపడవచ్చు. పారితోషికం దక్కిందని సంతోషపడవచ్చు. అదొక భాగం, అదొక పద్ధతి. ఇంకొక పద్ధతి చాలా కీలకమైంది ఏంటంటే, మనకు నిజంగా కూడా ఇబ్బంది ఎక్కడొస్తుంది అంటే, మనము ఉన్న సంప్రదాయాన్ని ఉన్నదున్నట్టుగా ఆమోదిస్తలేము, మారాలని కోరుకుంటున్నాం. అందరం కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళం మారాలని కోరుకుంటున్నాం. ఏం మారాలని కోరుకుంటున్నాం? ఒక మనిషి పెత్తనం కింద ఇంకొక మనిషి బతకటానికి వీల్లేదు. ప్రతి మనిషి కూడా ఆత్మగౌరవంతో స్వతంత్రంగా బతికే పరిస్థితి రావాలి. కులం పేరుతో, మతం పేరుతో, ఆర్థిక స్థితి, హోదా, ప్రతిపత్తి ఆధారంగా ఒక మనిషి ఇంకొక మనిషిపై పెత్తనం చెలాయించేటప్పుడు ఈ కళా సంస్కృతిని పెత్తనాన్ని నిలబెట్టడానికి కూడా వాడుకుంటాడు. మొత్తం వాటిని కాపాడటానికి కళా సంస్కృతిని వాడుకుంటాడు. కానీ నేను దాన్ని ఆమోదించను అని అనుకున్నప్పుడు మనకు సమస్య వస్తుంది. అప్పుడు మనం కొత్త ఆలోచనలను తయారు చేయాలి, కొత్త ఆలోచనలు జీవన విధానంలో దాన్ని భాగం చేయాలి. అది మన మీద ఉన్నటువంటి పెద్ద బాధ్యత. మనం చాలాసార్లు అనుకుంటాం ఇదేమంత పెద్ద కష్టమైన పని అని, కానీ ఆచరణలోకి దిగితే కానీ అది ఎంత కష్టమో మనకు అర్థం కాదు. మేము పౌర హక్కుల సంఘంలో పనిచేసేటప్పుడు హక్కుల గురించి చెప్పటం పెద్ద కష్టమైన పని ఏం కాదనుకునేది. కానీ మనం మన జీవితంలో తొంగి చూడటం మొదలు పెడితే చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. ఏదో ఒక రకంగా మనం ఒక సంప్రదాయ సమాజం నుంచి సంప్రదాయ సమాజంలో ఉన్నాం. ఆ సమాజం మారాలి, ఒక కొత్త సమాజం రావాలని కోరుకుంటున్నాం. ఆ సంప్రదాయక సమాజము విలువలనేవి మనం జీర్ణించుకొని ఉన్నాం. ఆ జీర్ణించుకొని ఉన్నటువంటి సంప్రదాయ సమాజపు విలువలను వదులుకొని ఒక కొత్త సమాజపు విలువలను మనం నేర్చుకోవటం, అలవర్చుకోవటం, నలుగురికి నేర్పించటం అనేది మనం మీద ఉన్నటువంటి బాధ్యత. ఈ పాతదాన్ని తిరస్కరించాలనుకున్నప్పుడల్లా మనమే అడ్డం పడుతుంటాం, మనకు మనమే. కొత్తదాన్ని స్వీకరించాలనుకున్నప్పుడల్లా మనమే అడ్డం పడుతుంటాం ఒకరికొకరం. అది మనము మీద ఉన్నటువంటి పెద్ద సమస్య. మేము చాలాసార్లు మహిళా సంఘాలు మీటింగ్ పెట్టినప్పుడు పోయేది. మహిళా సంఘాలు అన్ని మీటింగ్లకు పోతే ఎక్కడ పోయినా మన అందరం కూడా ఏమంటామంటే, ఆడవాళ్ళకేం స్వేచ్ఛ తక్కువైంది, ఇంట్లో వంట వండేది వాళ్ళే కదా అని చెప్తారు. చాలా మీటింగుల్లో మేము కూడా మొట్టమొదట అట్లనే మాట్లాడినాం. చాలాసార్లు అందరం కూడా అదే మాట చెప్తాం, ఏం వండేది మీరే, ఉప్పు ఎక్కువ వేసినా తక్కువ వేసినా మీ ఇష్టమే, మసాలాలు వేసినా వేయకపోయినా మీ ఇష్టమే, మీరు ఎట్లా వండినా తింటూనే ఉన్నాం కదా, మీ స్వేచ్ఛకేం తక్కువైంది అని. చాలాసార్లు మీటింగుల్లో మేము కూడా ఇదే మాట, మరి మీకు స్వేచ్ఛ దేనికి, ఇక తాగటానికి, సిగరెట్లు తాగటానికి, మందు తాగటానికైనా స్వేచ్ఛ అని మేము అనేది. అంటే ఒకరోజు విని విని ఒక ఆడామె లేసి ఏమన్నదంటే, వంట వండే స్వేచ్ఛ ఇచ్చిండ్రు కదా, వండను అనే స్వేచ్ఛ ఇస్తారా అని అడిగింది. అనగానే అందరికీ నోరు మూతపడ్డాయి, అందరికీ నోర్లు మూతపడ్డాయి. వంట వండను అనే స్వేచ్ఛ ఇయ్యటానికి సమాజం అంగీకరించదు. నేను వంట వండను, వంట మీరు ఇంట్లో వండుకోండి, అందరు కలిసి వండుదా, నేను కూడా చెయ్యేస్తా.
అందరం కలిసి మీరు చదువుకున్నట్టు నేను కూడా చదువుకుంటా, నువ్వు ఆఫీసర్ అయినట్టు నేను కూడా ఆఫీసర్ అవుతా, నువ్వు సినిమా యాక్టర్ మొగోళ్ళు అయినట్టు ఆడోళ్ళకు కూడా సినిమా యాక్టర్ అయ్యే అవకాశం, పైలట్ అయ్యే అవకాశం, భారత రాజకీయాల్లోకి ప్రవేశించే అవకాశం అన్నీ కూడా సమానంగా రావాలి అనే వరకు అప్పుడు నిజంగా విషయం అనేది అప్పుడు అర్థమైంది. మామూలుగా ఏం చేస్తామంటే ఇంట్లో తాగొచ్చి మొగడు కొడితే ఏం చేస్తారంటే పక్కింటోళ్ళు మొగడైనా ఏమైతే సర్దుకపోరాదు అంటారు. అంటారా అన్నారా? ప్రతి దగ్గర కూడా అదే మాట చెప్తారు. కానీ ఈపు విమానం మోగుతు మోగినట్టు మోగుతుంటే అప్పుడు అర్థమవుతుంది సర్దుకపోవుడు ఎంత కష్టము అనేది. మా ఇంటి పక్కన ఒక ఆయన వచ్చి రోజు తాగి ఇట్లనే కొట్టేది. ఏ ఇంట్లో ఆలు మొగలన్నాక కొట్లాటలు ఉండయా అని మేము చూస్తున్నట్టు పోవాలన్నట్టుగా మేము అనుకునేది. కానీ నా భార్య ఒక రోజు చెప్పింది, కట్టేందుకో నువ్వు రెండు కొట్టిరా పోయిసారి అని. నిజంగానే ఓ రోజు కొట్టింది, తిరగబడి కొట్టింది. కొట్టిన తర్వాత లొల్లి తక్కువైపోయింది ఇద్దరి నడుమ. అంటే అట్లా కొట్టడం సమాధానం అని నేను అంటలేను కానీ కొట్టడం సమాధానం అని నేను అంటలేను కానీ విషయం ఏంటంటే ఆ కొట్టే దెబ్బ బయట రోడ్డు మీద ఒక మనిషి ఇంకో మనిషిని కొడితే ఎంత తప్పు, తాగొచ్చి ఇంట్లో మొగడైనా పర్వాలేదు కానీ ఆయన కొట్టుడు అంతే తప్పు. అంటే ఇంట్లో జరిగే హింస కూడా ఒక హింసనే, ఇది కూడా ఒక హింసనే. బయట హింస ఆగాలని కోరుకునేటువంటి మనము ఇంట్లో కూడా ఈ హింస ఆగాలని మనం కోరుకోవాలి. ఇవి ఇట్లాంటివి చాలా చర్చలు జరిగేది. ఓసారి ఎమర్జెన్సీ మీద మీటింగ్ పెడితే మీకు పోలీసు వాడు వచ్చి అరెస్టు చేస్తేనే మీ స్వేచ్ఛకు ఆటంకం కలుగుతుంది. కానీ మా సంగతి ఏంది? పొద్దున్న లేస్తే ఎట్లా బట్ట కట్టుకోవాలి, రోడ్డు మీదకి పోతే ఎట్లా ప్రవర్తించాలి, ఎట్లా జాగ్రత్త తీసుకోవాలి, నలుగుట్లుండి నవ్వితే కూడా తప్పు పడతారు కదా. మరి మాకు రోజు ఎమర్జెన్సీయే కదా, మీరు మా సంగతి ఆలోచిస్తలేరని చెప్పి మేము ఒక ఆమెను స్పీకర్గా పిలిస్తే ఆమె ఈ కష్టాలన్నీ కూడా చెప్పి, స్వేచ్ఛ అంటే కేవలం పోలీసు వాళ్ళు వచ్చి అరెస్టు చేసి కొట్టినప్పుడే కాదు, ఇంట్లో నిరంతరము ఒక వ్యక్తి తనను తాను వ్యక్తీకరించుకునేటువంటి అవకాశం కూడా కలగాలి. ఇప్పుడు చెప్పుండ్రి, రెండు రకాల సంప్రదాయాలు ఉన్నాయి. ఒక సంప్రదాయం ఏం చెప్తున్నదంటే మహిళ అంటే ఇంటికాడ కట్టు ఉండాలి, కుటుంబం పట్ల బాధ్యతతో వ్యవహరించాలి, కుటుంబం కట్టుబాట్లను గౌరవించాలి, కుటుంబంలో అందరికీ సేవ చేయాలి. కుటుంబంలో ఉన్నప్పుడు ఒకరికొకరం సహాయం చేసుకోవటము, అండగా నిలవటానికి ఎవలం వ్యతిరేకం కాదు. కానీ మహిళలకు కూడా పురుషులతో సమానంగా ఎదిగే అవకాశం ఉండాలి అనేది రెండో దృక్పథం. ఇప్పుడు మీరు పాట రాస్తే మొదటిది చెప్తారా, రెండోది చెప్తారా?
రెండోది చెప్తేనేమో కళ కళ కోసం కాదు ప్రజల కోసం అనేది. మహిళ ఉన్నటువంటి సౌ లాలిత్యము, ఆమె అందము వర్ణించటమే అయితే మీకోసం మీరు రాసుకున్నట్టు, తెలుగు సినిమాలో పాట రాసినట్టు. ఈ కట్టుబాట్లు ఇప్పుడు ఉన్నాయే బాగున్నాయని రాస్తే పాతది కాపాడినట్టు కదా. అది కూడా సమాజం కోసమే రాస్తున్నారు. నేను చెప్పింది కూడా సమాజం కోసమే. ఈ రెండు అక్కర్లేదు. మహిళ అంగాంగ వర్ణన చేసి సినిమాల పాట రాసి పారేస్తే సొమ్ములు బోళ్ళన్నీ వస్తాయి. అది కూడా ఒక పద్ధతి. ఈ మూడింటిలో మనం ఏ పద్ధతి వైపు ఉంటామనేది నిర్ణయించుకోవటమే మనందరి బాధ్యత. మూడో వైపే ఎందుకు ఉండాలి, మొదటి వైపు ఎందుకు ఉండకూడదు? ఎందుకు ఉండకూడదు అంటే ఇక్కడ కూర్చున్న అందరం కూడా మనుషులు మారాలి, సమాజం మారాలని కోరుకుంటున్నాం. ఆ మారాలని కోరుకునే దాంట్లో మీ ప్రజానాట్య మండలి ముందు నుంచి ఉన్నది. మరి ఎవరెవరు ఉండే సార్? నాకు తెలిసైతే నాగభూషణం గారు చాలా ఏళ్ల పాటు అధ్యక్షులుగా ఉండే, జమున ఉండే, దీంట్లో గుమ్మడి గారు ఉండే. మరి ఇంత పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉండి అంటే ఒకటి కళాకారులుగా తీర్చిదిద్దటంలో అద్భుతమైన పాత్ర పోషించింది. రెండు, ఈ సమాజంలో ఒక మార్పు రావాలన్న సిద్ధాంతాన్ని ప్ర ప్రతిపాదించటంలో కూడా మీ సంఘం చాలా కీలక పాత్ర పోషించింది. వెనకడికి తిరిగి నేనేం చూసి చేసినా అంటే గొప్ప చరిత్ర ఉన్నది. ఇప్పుడు ముందుకు నడిచి ఏం చేద్దామనేదే పెద్ద ప్రశ్న. ఇవాళ చాలా ఇబ్బందులు, చాలా రకాలైనటువంటి సమస్యలు మనం నిత్య జీవితంలో ఎదుర్కొంటున్నాం. అనేక రకాలైనటువంటి సమస్యలకు మామూలుగా చిన్న చిన్న పరిష్కారాలను మనం వెతుక్కొని మనల్ని మనం సంతృప్తి పడే ప్రయత్నం చేస్తున్నాం. సమస్య తీవ్రంగా ఉంటుంది. ఈ తీవ్రమైనటువంటి సంక్షోభ సమయంలో ఒకటి తాగుడు సమాధానం, రెండు మాదక ద్రవ్యాలు ఇంకా పెద్ద సమాధానం. ఇవేవి కావు, ఆయనతో తిరుపతి పోయి వస్తే అన్ని పరిష్కారం అయిపోతాయి అనుకుంటే అదొక పరిష్కారం. మీరేది బోధిస్తారు? ఇది చాలా కీలకమైన సమస్య. మనిషి మనుషులుగా నిలబడి మనం ఆత్మగౌరవంతో బతకగలిగేటువంటి ఒక సమాజాన్ని, విలువలను, పద్ధతులను మనం పెంపొందించుకుందామని చెప్పి మనం నిరంతరం ప్రయత్నం చేయాలి. ఈ పాత కొత్త సందులో ఉన్నాం. పాత బలంగా వెనక గుంజాలని చూస్తున్నది, సమాజాన్ని వెనక గుంజాలని చూస్తుంది. కులం ఉండాలి, కట్టుబాట్లు ఉండాలి, మళ్ళీ అదే మనుధర్మ సంస్కృతి కొనసాగాలి అనేది ఒక ప్రయత్నం గుంజుతున్నారు ఒకవైపు సమాజంలో. పిల్లలు కూడా ఆకర్షితులైపోతున్నారు. చాలా గొప్పగా కనబడుతుంది కదా, అద్భుతంగా యుద్ధం చేసి వచ్చినాం, మనకేం తక్కువ అని మనం చెప్పేటువంటి సంస్కృతి ఉంటుంది. కాదు, ఒక కొత్త సమాజం, కొత్త సమాజం అంటే ఏంది? అది ఎక్కడ ఉంటుంది? ఆ ఆనవాళ్ళు ఎక్కడ దొరుకుతాయి? దేవులాడుకుంటూ పోతే నన్ను కనబడుతుందా మనకి? నన్ను చెట్టు తొరలు దాచిపెట్టినమా? మాయల పక్కీరు ప్రాణం చిలుకలా ఉన్నట్టు ఇది కూడా ఎక్కడన్నా దాచిపెట్టి ఉన్నదంటే ఎక్కడ లేదు. ఇప్పటి వరకు భారతదేశ ప్రజలుగా మనం అందరము ఆమోదించింది భారత రాజ్యాంగం, అంబేద్కర్ తయారు చేసినటువంటి రాజ్యాంగం. ఈ రాజ్యాంగము చాలా స్పష్టంగా ప్రజాస్వామిక విలువలను ప్రతిపాదించేది. రాజ్యాంగం రాసేటప్పుడు ఒక మాట ఏమన్నారంటే, మనము పాత సమాజం పోయి కొత్త సమాజం రావాలని రాజ్యాంగం రాసుకుంటున్నాం. దేనికోసం రాసుకుంటున్నాం? మనిషి పుట్టుక ఆధారంగా ఆయన హోదా ప్రతిపత్తిని నిర్ణయించేటువంటి నిర్ణయించేటువంటి సమాజంకి వెళ్ళి బయటపడి నీ కృషిని బట్టి, నీవు చేసే పనిని బట్టి నీకు గౌరవించేటువంటి సమాజం వైపుకు మనం నడవాలి. అర్థమవుతుంది కదా? అటు దిక్కు నుంచి ఇటు నడవాలి. ఈ నడవటానికి ఏమేం విలువలు పాటించాలో అవన్నీ రాజ్యాంగంలో రాసిండ్రు. మనిషి ప్రతి మనిషి సమానమే, చట్టాలను సమానంగా వర్తింపజేయాలి. అన్నీ అంటంగానే ఏమవుతుంది? చిన్న దొంగతనం చేసినోడు పేదోడైతే మీద పడి విపరీతంగా కొడతారు. స్టేషన్లో తీసుకుపోయి దానికి దాన్ని రోలర్ ట్రీట్మెంట్ చేస్తే ఆయన కూడా సమాధానం చెప్తాడని కొడతారా? తెల్లారే దానికి ఆటంకాలు సృష్టిస్తారు. ఈ తేడాలు అనేవి సమాజంలో మనం నిరంతరం చూస్తున్నాం. ప్రతి దగ్గర ఈ తేడాలు అనేవి మనం నిరంతరం చూస్తున్నాం. ఈ తేడాలు పో ఏం చెప్తుంది? ప్రభుత్వం ఏ విధానం చేసినా సమానత్వాన్ని పెంపొందించే విధంగా విధానాలు తయారు చేయాలని చెప్తున్నారు. ఈ సమానత్వాన్ని పెంపొందించే విధంగా విధానాలు తయారు చేసే బాధ్యత ప్రభుత్వం మీద రాజ్యాంగం పెడితే దానికదే ప్రభుత్వం చెయ్యదు. మన పాత్ర ఏంటంటే చేసేటట్టుగా సమాజంలో సంస్కృతిని తీసుకొచ్చేటువంటి బాధ్యత మనది. నేను మళ్ళీ మొదట చెప్పిన జీవన విధానం, ఆ జీవన విధానంలో మార్పు జరిగినప్పుడు సర్కారు కుర్చీ వేసుకొని కూర్చునే అవకాశం ఇచ్చినప్పుడు ఓట్లతోని ఆ అధికారం సమాజం కోసము, దేని సమాజంలో ఏ లక్ష్యం కోసం నేను మళ్ళీ అదానీ అంబానీని బలోపేతం చేస్తామంటే నడవదు. అది ప్రజలందరి కోసం ఆ అధికారాన్ని ఉపయోగించాలి. నాకు అధికారం ఇచ్చిండ్రు కదా అని ఎవరేం మాట్లాడుకుంటున్నారో ఇన్నది. ఆ ఇనేది ఎంత దాకా పోయిందంటే ఆలుమొగల ముచ్చట కూడా ఇని వాళ్ళ కుటుంబ వ్యవహారాల్లో జోక్యం చేసుకునేదాకా ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది కొనసాగింది. నా చేతుల్నే అధికారం ఉంది కదా అని రికార్డులు తారుమారు చేసుకొని భూమి అంతా తమ పేరు మీద రాయించుకున్నారు.
కానీ ఎవరికైతే సమాజంలో అసమానతలను తొలగించే విధంగా తెలంగాణ ఉద్యమం ఏ లక్ష్యాల కోసం కొట్లాడిందో ఆ లక్ష్యాలకు సాధించుకునే విధంగా అధికారాన్ని చెలాయించలేదు. అప్పుడు మనం అలాంటి వాళ్ళ మీద ఒక బాధ్యత ఉంటుంది. ఈ ఇటువంటి సంస్కృతి పోవాలి అంటే, అది పోవాలంటే ముందు మనం ఆలోచన నుంచి మనం బయటపడి అందరి కోసం పనిచేసే విధంగా, ప్రభుత్వాలు పనిచేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మనం అందరం కృషి చేయవలసి ఉంటుంది. ప్రభుత్వ అధికారాన్ని ఇష్టానుసారంగా వాడితే ఏమవుతుంది అనేది మనం చూసినాం. కాళేశ్వరం ఒక సాక్ష్యం, ఫోన్ ట్యాపింగ్ మరొక సాక్ష్యం. ఇవాళ మనం కోరుకునేది ఏంటంటే దిశగా ప్రభుత్వం పనిచేయాలని కోరుకునే పని అయితే మన బాధ్యత ఏముంటుందంటే మనం ప్ర ప్రజలను చైతన్యపరచాలి. ఈ చైతన్యపరిచే క్రమంలో మనం తెలంగాణ ఉద్యమంలో చెప్పుకున్నాం, మొట్టమొదటి బాధ్యత భావవ్యాప్తి. ఆ భావవ్యాప్తి చేసే దగ్గర సాంస్కృతిక రంగం యొక్క పాత్ర చాలా చాలా ముఖ్యమైనటువంటిది. ఆ సాంస్కృతిక విధాన రూపకల్పనలో ఒక సరి అయినటువంటి మనిషిని మనిషి గౌరవించే సంస్కృతిని పెంపొంది పెంపొందించే దిశలో మనం ప్రయత్నం చేయాలి. ఇప్పటి వరకు ఏంటంటే తెచ్చింది, ప్రతి వ్యక్తికిలో ఒక స్వార్థాన్ని పెంపొందించింది. ఆ స్వార్థమే పరమావధిగా జీవించాలని నేర్పించింది. అక్కడి నుంచి సమిష్టి తత్వాన్ని మళ్ళీ మనం పెంపొందించుకోవటం, ఊరు ఉమ్మడిగా కలిసి బతకటం, ఇవన్నీ కూడా మనం నేర్పించ సంస్కృతిని ఒక ఆయుధంగా వాడుకుంటాం. ఆ ఆయుధం ఎంత బలంగా ఉంటే సామాజిక రాజకీయ మార్పు అంత బలంగా ఉంటుంది. అది ఆ ఇరుసు బలంగా ఉండాలి. ఉండాలంటే సాంస్కృతిక విధానం కరెక్ట్గా ఉండాలి. మరి ఇవాళ ఆ ప్రయత్నం ఇంతవరకు మనం గొప్పగా చేసినాము. మనకు నాగభూషణమే మనకు ప్రెసిడెంట్గా మేము చేస్తాము అని మనం ఇవాళ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన నాగభూషణం ఒక్కరోజుతో పైకేం రాలేదు. ఇప్టాలో నిలబడి చేయవలసిన పనులు చేస్తుంటే, ప్రజల కోసం కృషి చేస్తుంటే ఆయన ఒక కళాకారుడిగా రా మీరు చూసిండ్రు కదా ఎన్ని దెబ్బలు తిన్నాడు, ఎన్ని సమ్మెట పోట్లు పడ్డాయి. పడితేనే కదా చివరికి ఆయన ప్రభుత్వం కూడా ఆయన పేరుతో అవార్డులు ఇచ్చే స్థాయి దాకా ఆయన గుర్తింపునిచ్చి పైకి తీసుకుని పోయింది. అది ఒక రోజుతో వచ్చేది కాదు.
ఈసారి ఒక మార్పు ఏంటంటే ఈ ప్రభుత్వంతో కూడా మనం ఈ సాంస్కృతిక విధానం అనేది లేకపోతే ప్రయోజనం కలగదు అని అన్నప్పుడు వాళ్ళు కూడా అంగీకరిస్తున్నారు. ప్రధానంగా ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఒక విష పండుగల పేరుతో, సంప్రదాయాల పేరుతో మనం విపరీతమైనటువంటి ఖర్చులు చేస్తున్నాం. ఆ ఖర్చులు దాని పేరుతో అప్పులు చేస్తూ పాలైపోతున్నాం. మనం ఈ అప్పుల పాలు కాకుండా మనల్ని మనం కాపాడుకోవాలి. మనుషులు గురైపోతున్నారు. వీటి నుంచి మనం కాపాడుకోవటమే కాదు, మనం అందరం ఇవాళ గౌరవంగా బతికే ఒక పరిస్థితిని సాధించుకోవాలని చెప్పి ఇవాళ వాళ్ళు కూడా ఒక సంస్కృతి మీద చర్చ జరుపు మేమందరం కూడా నరసింహ కానీ నేను కానీ మమ్మల్ని అందరినీ కూడా పిలిచి దీని విషయంలో ఒక నిర్ణయం చేసే విషయంలో చర్చ చేస్తున్నారు. నరసింహరావు గారు ఒక విధానం కూడా తయారు చేశారు. అందులో ప్రధానంగా చెప్పేది ఒకటే, ఒక లౌకికమైన ప్రజాస్వామికమైనటువంటి ప్రజలను గౌరవించేటువంటి బోధిస్తాం, మన పాటల ద్వారా నేర్పుతాం. అదే ఇవాళ మన మీద ఉన్నటువంటి బాధ్యత. అందుకని కళాకారులు ఈ నమ్ముకొని బతికేటువంటి వాళ్ళకు ఉండే ఇబ్బందులను పరిష్కరించాలనేది ఒక భాగమే. కానీ దానికంటే పెద్ద భాగమేంది ఈ సం దాని మీద మనం ఎక్కువగా దృష్టి పెట్టవలసిన అవసరం ఉంటుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అటువంటి పెద్ద బాధ్యత గతంలో ఎట్లాగైతే కళాకారులు నిర్వర్తించారో ఇప్పుడు కూడా మనం ఆ రకమైనటువంటి బాధ్యత నిర్వర్తించాలి. స్త్రీ భర్తతోని ఇష్టం లేదు, ఇంకొక పురుషుని మీద మనసు పడ్డది, పడితే పడింది, నువ్వు వదులుకొని పోవచ్చు కదా, ఆయన చంపిపోవలసిన అవసరమే ఉంది అంటే ఒక కోరిక. ఈ రెండింటి నడుమలో ఆయనను చంపవలసిన అవసరం ఏమొచ్చింది అంటే ఒక విచిత్రమైనటువంటి సంధికాలం ఇది. పాతను కాదని లేకపోతున్నాం, కొత్తదాన్ని సంపూర్ణంగా స్వీకరించే ధైర్యం చేయాలి. ఈ విష సంస్కృతిలో మనం ఒక పాత్ర ఈ సమాజానికి నిర్దేశన చెయ్యాలి. పాత సంప్రదాయాలు బోధించటం చాలా సులువు. మాతో కన్నాబ్రెండ్ గారు ఊక మాతో చెప్తుండేది, ప్రతి ఇంట్లో ఒక గుడి ఉంటుంది కాబట్టి ఆ సంప్రదాయ ఉదాహరణగా చూపించి మనం బోల్డ్ అనే విషయాలు చెప్పొచ్చు అని. ఆ పండుగ చేసేటోళ్ళంతా నీకు వా వాహకులుగా తయారైపోతారు. కానీ నువ్వు కొత్త సంస్కృతిని తయారు చేయాలనుకున్నప్పుడు నీకు కష్టం.
కొత్తగా దాన్ని సమాజం ముందుకు తేవాలి. మొన్న చాలాసేపు చర్చ జరిగింది, ఆ కళారూపాలు ఎట్లుంటాయి ప్రజల దగ్గరికి పోవాలన్నప్పుడు, ఆ కళారూపాల్లో నాటకం ఉంటుందా ఉందా మన ముందు ఇవాళ వచ్చినటువంటి కొత్త సవాళ్ళు. ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఈ చర్చ లేదు, ఈ చర్చ లేదు. కానీ ఈ ఇరవై సంవత్సరాల క్రమంలో మనకు మేము అప్పుడప్పుడే ఒక పెద్ద మనుషులు ఏమన్నారంటే, మీకు ఫోను ఎట్లా వాడన్నో తెలియకపోతే మీరేం కార్యకర్తలు అవుతారని చెప్పి మాకు వాళ్ళే భోజనం పెట్టి అయిపోయినాయి. కానీ ఆ రోజు మాకు తెలియదు, ఒక పదిహేను సంవత్సరాల క్రితం వాట్సాప్ అంటే ఏంది, దాన్ని ఎట్లా వాడాలి, ఫేస్బుక్ అంటే ఏంది, ఫేస్బుక్ లైవ్ ఎట్లా పెట్టాలి, ఇవన్నీ నేర్పించింది. దానికి వచ్చిన తలుపులు పగల కొడుతుంటే ఇట్లా ఫోన్ పెట్టిండు ఇక మనోడు, వాట్సాప్ ఫేస్బుక్ లైవ్ పెట్టిండు. ఫేస్బుక్ లైవ్ పెడితే అది మొత్తం పోయింది. తెల్లారే వరకల్లా ప్రపంచం చూసింది, నేర్చుకోగలిగింది. సాధనాలు కూడా మనకు ఉపయోగపడతాయి. ఎట్లా వాడుకుంటాం అనేది కూడా మన ట్రైనింగ్లో ఒక భాగం కావాలి. కొత్త కళారూపాలు ఏముంటాయి, నిజంగానే మనం అదే పాత కళారూపాలను వాడతామా? నాజరు బుర్రకథ చెప్తే అద్భుతంగా పేలింది. అప్పుడు గద్దరు గొంగడేసి ఒగ్గు కథ పద్ధతుల్లో ఆయన సమాజం గురించి చెప్పుకుంటూ పోతే సీమరా అని పాట పాడితే అది తెల్ భారతదేశంలోని అన్ని భాషల్లో కూడా అనువాదం అయిపోయింది. అట్లా ఒక అనేక కొత్త రూపాలను ప్రతి సమాజము తయారు చేసుకోవాల్సి సందర్భానికి తగినట్టుగా మీరు ఏం కళారూపాలు తయారు చేస్తారు, ఎటువంటి సమాచారం ఈ సమాజానికి ఇస్తారు, మనుషులని ఎట్లా జాగృతం చేస్తారనేది మీ ముందు ఉన్న పెద్ద కర్తవ్యం. సాంస్కృతిక విధానం అంటే అదే, ఒక బాధ్యత కలిగిన సంస్థ, చరిత్ర కలిగిన సంస్థ కాబట్టి మీరు పూనుకుంటే తప్పకుండా చాలా మార్పు వస్తుంది. మనం చాలుసుకోకండి మీరు మీ కర్తవ్యాన్ని.